దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, 18వ కీర్తన 28వ వచనములో, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఏమండి, భక్తుడు ఏమంటున్నాడు? నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఎలాంటి స్థితిలో ఉండి ఆయన ఈ మాట మాట్లాడుతున్నాడు? ఆయన ఈ మాట మాట్లాడడానికి గల కారణం ఏంటిది అంటే, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో నుండనెరుగుదును, ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. ఏమండి, సమృద్ధిలోను లేమిలోను కూడా అన్ని విధాలుగా కూడా నేను ఉండుటకు, సమృద్ధి కలిగి ఉండుటకు నేను నేర్చుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నీకు వెలుగునిచ్చువాడు. దేవుడు నిన్ను చీకటిని అగాధమును వెలుగుగా చేయును. దేవుని బిడ్డలారా, అందుకే భక్తుడు అంటున్నాడు, ఎలాంటి స్థితిలో నేను ఉన్నప్పటికీ సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. ఎంత అద్భుతమండి, ఎంత అద్భుతమైనటువంటి మాట ఆయన మాట్లాడుతున్నాడు. వాక్యం సెలవిస్తోంది 13వ వచనములో, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. చీకట్లో ఉన్నారా మీరు? ఇబ్బందిలో ఉన్నారా? ఇరుకులో ఉన్నారా? శ్రమలో ఉన్నారా? ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ దేవుడు మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆదరిస్తూ ఉన్నాడు. దేవుడు మీకు విడుదలనిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, భక్తుడు అంటున్నాడు అక్కడ, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. మీరు ఎలాంటి స్థితిలో మీరు ఉన్నప్పటికీ, ఎలాంటి స్థితిలో మీరు అనుభవిస్తున్నప్పటికీ నీ దీపమును వెలిగించువాడు ఆయనే. చీకట్లో వెలుగును కలుగజేయవాడు ఆయనే. అంతగా నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. కృంగిపోవాల్సిన అవసరం లేదు, నీవు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ధైర్యము కలిగి ఉండు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా సమృద్ధి కలిగినటువంటి స్థితిలో నేనున్నాను, నా దేవుడు నాకున్నాడు, నా చీకటిని నా యొక్క దుఃఖమును వెలుగుగా మారుస్తాడు, నాట్యంగా మారుస్తాడు, నన్ను బలపరచు దేవుడు నా యందున్నాడు, నాకు సమస్తము సాధ్యమే అనే మాట నీవు అన్నప్పుడు నీ జీవితంలో దేవుడు వెలుగును కుమ్మరిస్తాడు. దేవుని బిడ్డారా, మహిమ నుండి అధిక మహిమలోనికి నిన్ను నడిపించేటటువంటి వెలుగు మార్గమును ఆయన తెరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనములో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. చీకటిలో ఉన్నటువంటి నీకు వెలుగును ఆయన ప్రకాశింపజేస్తాడు, వెలుగును ఉదయింపజేస్తాడు, వెలుగులోనికి నిన్ను నడిపిస్తాడు. వెలుగులోనికి నిన్ను నడిపించడమే కాకుండా, వెలుగుని ఇవ్వడమే కాకుండా, నీ ప్రతి అవసరము కూడా తన ఐశ్వర్యము చొప్పున తన మహిమలో మీ ప్రతి అవసరమును కూడా తీరుస్తాడు. దేవుని బిడ్డల, ఎంత అద్భుతమైనటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో నిన్ను బలపరుస్తుంది ఈ మాట, నీకు ధైర్యాన్ని ఇస్తుంది ఈ మాట. అందుకే భక్తుడు అన్నాడు, నన్ను బలపరచువాని ఎందే నేను సమస్తము కూడా చేయగలను. ఏ సమస్య అది నన్నేమి చేయలేదు, ఏ కష్టము నన్ను ఏమి చేయలేదు, ఏ చీకటి నన్ను ఏమి చేయలేదు అని చెప్పి ఆయన నమ్మకముతో విశ్వాసముతో ధైర్యముగా ఉండి ఆ మాట అంటున్నాడు. ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము, మరియు క్రొత్త ఆజ్ఞను మీకు రాయిచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది కనుక అది ఆయన యందును మీ యందును సత్యమే. అవును దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, చీకటి గతించుచున్నదంట, సత్యమైనటువంటి వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది అంటూ ఉన్నాడు. ఎంత అద్భుతము! ఎందుకు నీకు భయమిగా, ఎందుకు దిగులు? ధైర్యము కలిగి ఉండు దేవుని బిడ్డలారా. దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది. 112వ కీర్తన 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, కలిమియు సంపదయు వాని ఇంట నుండును. దేవుని మాటల యందు నువ్వు బలపడినట్లయితే దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో చీకటి ఉండదు, కానీ వెలుగును ఆయన ప్రకాశింపజేస్తున్నాడు. ఏ కుటుంబంలోనైతే వెలుగు ఉంటుందో, ఏ వ్యక్తి జీవితంలోనైతే వెలుగు ఉంటుందో, వెలుగు అనగా వాక్యము, సత్యము అనగా వాక్యము. ఏ కుటుంబంలోనైతే వాక్యం ఉంటుందో, ఏ వ్యక్తిగత జీవితంలో వాక్యము ఉంటుందో, ఆ ఇంట్లో ఆ వ్యక్తిగత జీవితము కలిమియు సంపద వారి దగ్గర ఉంటుంది. దేవుని బిడ్డలారా, అటువంటి కృపాభాగ్యము మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.